ప్రజా సంక్షేమమే YCP ప్రభుత్వ ధ్యేయమని, ఆ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని kavali MLA Ramireddy Pratap Kumar Reddy కోరారు. మంగళవారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అల్లూరు మండలం నార్త్ మోపూరు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి ఆ గ్రామంలో అపూర్వ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తాను గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి ఇంటికి రావడం జరిగిందని, ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం జరిగిందని వివరించారు. ఏమైనా సమస్యలు ఉంటే రాబో రోజుల్లో పరిష్కరిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. రాబో ఎన్నికల్లో kavali ఎమ్మెల్యేగా తాను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పోటీ చేస్తున్నామని వివరించారు. రానున్న ఎన్నికల్లో YCP పార్టీని ఆదరించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్, నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంటలు పండాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దండా కృష్ణారెడ్డి, మన్నెమాల సుకుమార్ రెడ్డి, బేదా రమేష్తో పాటు సాయి కుమార్, YCP నేతలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, నేను ప్రతి ఒక్క గడప గడపకి వచ్చినప్పుడు మీరు చూపిన ఆప్యాయత, అనురాగం ఎప్పటికీ కూడా మర్చిపోయాను. అదేవిధంగా జగనన్న ప్రతి ఒక్కరిని కలిసి మీకున్న సమస్యలు కూడా తెలుసుకొని ఇంకా ఏమైనా మనం ఇచ్చే పథకాలు అందకుండా ఉంటే వాటన్నింటినీ కూడా ఇప్పించనని చెప్పి గడప గడపకి ప్రోగ్రాం పెట్టి ఈరోజు మేము తిరిగినప్పుడు ప్రతి ఒక్క అక్కజగమ్మ కూడా మాకు చెప్పింది ఒకటే, ఈరోజు జగనన్న ఉండగా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మా పిల్లలు చాలా సంతోషంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకుంటా ఉన్నారు. ఈరోజు మా పిల్లల్ని స్కూల్కి పంపేదానికి మాకు అమ్మఒడి ద్వారా 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు అని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అంతేకాదు, మా పిల్లల్ని చదివించుకునేదానికి ఒక ఇంజనీర్ గానో డాక్టర్ గానో చేసేదానికి ఈరోజు జగనన్న ఏ కాలేజీలో చదివినా కూడా మాకు అండగా ఉండి ఈరోజు మా పిల్లల్ని చదివిస్తున్నాడని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఈరోజు 1వ తారీఖు వచ్చిందంటే ప్రతి అవ్వ తాత, ప్రతి వితంతువు, అదేవిధంగా ఈరోజు దివ్యాంగులు, అదేవిధంగా ఆరోగ్యం బాగా లేకుండా మంచాన ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నారు. ఈరోజు జగనన్న వల్ల మాకు 1వ తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మాకు పెన్షన్ ఇవ్వడం చాలా సంతోషం. జగనన్న చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. మీకు ఆలోచించాగా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎవరికి కూడా ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన పరిస్థితి మనం చూడగా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసి కావలి నియోజకవర్గంలో దాదాపు 25,000 ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఒక పక్క సంక్షేమంతో పాటు ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బంగారు బాట వేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా ఈరోజు మనం ఉన్న ఈ రోడ్డు, అదేవిధంగా దగదర్తి, బోగోలు, అరూరు, కావలి అనేక చోట్ల కనెక్టింగ్ రోడ్స్ వేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా 5 సంవత్సరాలు పంట పండించుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూసాం, అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ టైంలో పంట పండగ బీడు భూములుగా పెట్టుకున్న పరిస్థితి మనం చూసాం. తర్వాత ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పంట ఏ విధంగా పండాయో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ అరూరులో ఏ విధంగా ఈరోజు డాక్టర్స్, గతంలో ఎక్కడ కూడా హాస్పిటల్ బాగుండేది కాదు, డాక్టర్స్ ఉండేవారు కాదు. కానీ ఈరోజు హాస్పిటల్, ఈరోజు 50 బెడ్ హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టి ఈరోజు డాక్టర్స్ని పెట్టి ఈరోజు తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరికీ కూడా విన్నవిస్తున్నాను. అంతేకాదు, ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన పెద్దలు, గవర్నర్, రాజ్యసభ సభ్యులు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీస్సులతోటి విజయసాయి అన్న మనకి పోటీ చేస్తున్నాడు. ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన కావలి నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలోకి పోతుందని కూడా తెలియజేస్తూ, తప్పకుండా మీరంతా కూడా మంచి మనసుతోటి అటు విజయసాయి అన్నని, నన్ను మంచి మెజార్టీతోటి గెలిపించి ఈరోజు జగనన్నకి కానుకగా ఇవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఒక పక్క విజయసాయి అన్న, ఇంకో పక్క విష్ణన్న, ఇంకో పక్క బీద మస్తానరావు అన్న, మేము అదేవిధంగా మీ అందరికీ ఇక్కడ తెలిసిన వ్యక్తి, ఇక్కడ ఉన్న వ్యక్తి ప్రభాకర్ అన్న, అందరం కూడా అండగా ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. అదేవిధంగా రంగన్న కూడా ఇక్కడే ఉంటాడు, రంగన్న కూడా మనకి సహకరిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అండగా ఉండి జగనన్నని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి సిద్ధమా? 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 Thank you అమ్మా, thank you.